గత 3-4 రోజుల నుంచి జరుగుతున్న ప్రపంచ శాంతి గురించి యూత్ సెమినార్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి కన్హా శాంతి వనంలో చాలా అద్భుతంగా మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమం ప్రపంచ శాంతిని కోరుకుంటా ఉన్నాం ప్రతి ఒక్కరం కూడా. కాబట్టి ఆ దిశగా కన్హా శాంతి వనం కూడా ప్రపంచ దేశాల నుంచి కూడా ఇక్కడ ప్రతినిధులు రావడం, పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని కూడా పెద్దలు నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఈరోజు మా గురువులు పెద్దలు జూపల్లి కృష్ణారావు గారు కూడా రావడం జరిగింది. మేమందరం కూడా ఈ యొక్క కన్హా శాంతి వనం సమాజానికి, ఈ దేశానికి, ఈ ప్రపంచానికి మంచి జరిగే కార్యక్రమాలు అన్నీ కూడా సమాజ సేవలు కూడా చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి దీనికి తెలంగాణ గవర్నమెంట్ కూడా, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా, మరి ఈ శాఖ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు సార్ గారు కూడా పెద్ద ఎత్తున దీనికి సపోర్ట్ చేయడం జరుగుతూ ఉంది. వారు మెడిటేషన్తో పాటు వివిధ సామాజిక సేవలు చేయడం జరుగుతూ ఉంది కన్హా శాంతి వనంలో. అంటే సమాజానికి మంచి జరుగుతూ ఉంది, మంచి వాతావరణం, పర్యావరణ రక్షణ కూడా జరుగుతూ ఉంది, మంచి ఆహ్లాదకరమైన వాతావరణం. ఇక్కడ ఒక మానవాళికి రేపు ఉపయోగపడే కార్యక్రమాలే తప్ప, ఇలా ఈ యొక్క మెడిటేషన్ సెంటర్ వల్ల సమాజానికి మంచి జరుగుతుంది, ఆ దిశగా ప్రయత్నం జరుగుతూ ఉంది. దీంతో పాటు ఎన్నో కార్యక్రమాలు కూడా చెప్పడం జరుగుతుంది. మానవాళికి రేపు భవిష్యత్తుకు మంచి ఒక దిక్సూచిగా, మరి పర్యావరణ రక్షణ అనుకోండి, అన్ని కార్యక్రమాలు కూడా చాలా అద్భుతంగా జరుగుతూ ఉంది. దీనికి పూర్తిగా నేను కూడా డే వన్ నుంచి, అంటే ఈ యొక్క కన్హా శాంతివనం ఒకప్పుడు ప్లేన్ ల్యాండ్ ఉండేది. ఈరోజు ఇంత మంచి వాతావరణంలో మంచి ఈ చెట్లు, అన్ని విధాలమైన రకరకాల చెట్లతోని మంచి వాతావరణంలో ఇది జరుగుతూ ఉంది. కాబట్టి ఇది సమాజానికి చాలా ఉపయోగపడం. ప్రభుత్వాలు చేయలేని పని ప్రైవేట్గా వీరు చేస్తూ ఉన్నారంటే కూడా మనం అందరం కూడా అప్రిషియేట్ చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి దీన్ని ఎంకరేజ్మెంట్ చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి నేను డే వన్ నుంచి కూడా నిస్వార్థంగా డే వన్ నుంచి కూడా ఇలా ఒక వరల్డ్ మెడిటేషన్ సెంటర్ ఇక్కడికి వస్తుందని తెలిసినప్పుడే నేను ఆ రోజే చెప్పడం జరిగింది. 15 సంవత్సరాల కిందటనే ఇది చాలా అద్భుతమైన మెడిటేషన్ సెంటర్ కాబోతుంది కాబట్టి ఇక్కడ ప్రాంతం వాళ్ళు అన్ని విధాలా సహకరించాలని చెప్పి కూడా డే వన్ నుంచి కూడా సహకరించడం జరిగింది. ఇవాళ కూడా చాలా సంతోషంగా ఉంది. నేను ఈ స్థాయిలో ఒక ఎమ్మెల్యే స్థాయిలో కూడా వీరికి అన్ని విధాల ఎమ్మెల్యే కాకముందు, ఎమ్మెల్యే అయినాక కూడా తోడ్పాటుగా ఉంటాం. ఇటువంటి కార్యక్రమాలకు మనం అందరం కూడా ఇన్స్పైర్ అయ్యి కూడా పనిచేస్తూ ఉన్నాం కాబట్టి ఇంకా ఎన్నో కార్యక్రమాలు, సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు, యూత్కు ఉపయోగపడే కార్యక్రమాలు ఎన్నెన్ని చేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి దాజీ కూడా ఒక మంచి కాన్సెప్ట్ పెట్టుకుని ఒక లక్ష్యాన్ని చేరిండు కాబట్టి వారి ఇంత వయసులో కూడా ఇంత ఇన్స్పిరేషన్ ఇస్తున్నాడు ఇలా యూత్ కంటే కూడా చాలా గొప్ప విషయం, చాలా అద్భుతం. కలియుగంలో చాలా తక్కువ జరుగుతాయి ఇటువంటి ఈవెంట్స్ కాబట్టి మంచి కార్యక్రమం తీసుకున్నందుకు నేను అప్రిషియేట్ చేస్తున్నా. అదేవిధంగా పెద్దలు మా జూపల్లి కృష్ణారావు గారు కూడా, మంత్రివర్యులు కూడా ఇక్కడ రావడం జరిగింది. వారు కూడా ఎంతో ఇన్స్పైర్ అయ్యి కూడా పని పక్కకెట్టి కూడా యూత్కు ఉపయోగపడే కార్యక్రమాన్ని తప్పకుండా రావాలని చెప్పి ఇలా సండే అయినప్పటికీ వారు దీనికి ప్రత్యేకమైన సమయం తీసుకొని రావడం, మరి యూత్ కంతా ఒక ఇన్స్పైర్ చేయడం, వారికి అన్ని విధాలు కూడా సహకరించడానికి కూడా వారి కృషి కూడా చేస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ పత్రిక సోదరులు కూడా ధన్యవాదాలు.
భావిస్తాం. ఎందుకంటే ఈ రోజున 3 రోజుల కార్యక్రమం యూత్కు సంబంధించి ప్రపంచ దేశాల నుంచి 3 రోజుల కార్యక్రమం యూత్ ఒక బ్లిస్ఫుల్నెస్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు ఉన్నటువంటి సామాజిక పరిస్థితుల్లో ఈ సంస్థ ద్వారా ఏర్పాటు చేస్తున్న కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి వాళ్ళు ఎవరైనా వందలాది మంది, వేలాది మంది డెఫినెట్గా పరివర్తన చెందుతారు, ఆలోచన విధానం మారుతుంది. ఈరోజు సమాజంలో వివిధ సమస్యలకు మూల కారణం ఆలోచన విధానమే. స్వయం కృతాపరాధమే చాలా ఉంది. మరి ఈ సమస్యలను తొలగడం కోసం, ఈ రుగ్మతలు తొలగడం కోసం ఈ కన్హా శాంతివనంలో దాజీ గారి ఆధ్వర్యంలో చాలా గొప్ప గొప్ప కార్యాలు జరుగుతూ ఉన్నాయి. సమాజంలో మార్పు తేవాలి, మెడిటేషన్ ద్వారా ఆలోచన విధానం అంటే శాంతి, పీస్ఫుల్నెస్, బ్లిస్ఫుల్నెస్ రావాలంటే ప్రతి వ్యక్తి ఉదయమో సాయంకాలము ఒక గంట మెడిటేషన్ చేయడం ద్వారా చాలా సమస్యల పరిష్కారం, ప్రశాంతత, ఆలోచన విధానం కూడా, ఒక సుహృద్భావ వాతావరణం, ప్రేమ, దయ, మానవత్వం ఇవన్నీ కూడా అలవడతాయి. అంటే తనకు తాను ప్రశ్నించుకునేటువంటి తత్వం బోధపడుతుంది మొదలు. నేను I think ఇది ఇక్కడికి రావడం ఇది మూడవ పర్యాయం అనుకుంటా, నాలుగో పర్యాయం. నేను ప్రతి సందర్భంలో చూస్తా ఉన్నా, అంటే ఇంత గొప్ప వాతావరణం ఇక్కడ ఉన్నటువంటి ఈ కన్హా శాంతివనం రాకముందుకు ఈ ప్రాంతం మొత్తం కూడా ఏమంటారు కదా, అంటే తొండలు గుడ్డు పెట్టినటువంటి పరిస్థితి. అటువంటిది గొప్పగా, చాలా అతి గొప్ప, అంటే గ్రీనరీ, దాంతో పాటుగా ప్రపంచ స్థాయికి ఒలింపిక్స్ స్టాండర్డ్లో ఏది చూసినా కూడా ఒక పర్ఫెక్ట్ డిజైన్, ప్రపంచ స్థాయిని, ప్రపంచ పారిశ్రామికవేత్తలే కాదు, ప్రపంచంలో అన్ని వర్గాల ప్రజలను ఆకట్టుకునే విధంగా దీన్ని డిజైన్ చేయడం జరిగింది. చాలా గొప్ప, చాలా అద్భుతంగా ఉన్నది ఇది. ఈ కన్హా శాంతివనం ద్వారా, గురు దాజీ గారి ద్వారా ఇది రాష్ట్రంలో, దేశంలో ప్రతి గ్రామాన్ని కూడా దీన్ని తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంది. అన్ని వర్గాల ప్రజలకు, అన్ని వయస్సుల వాళ్లకు ఇది ఆచరణ సాధ్యమైంది. ఏదైతే విధానం పద్ధతి ఉందో, ఈ మెడిటేషన్ కావచ్చు, కింద ఉందో, ఇది చాలా గొప్ప కార్యక్రమం, మానవాళికి ఉపయోగపడేది, అన్ని రుగ్మతలకు పరిష్కారం, అన్ని రోగాలకు సర్వరోగ నివారణి జిందా తిలిస్మాత్ అన్నట్టుగా కన్హా శాంతివనమే సర్వరోగ నివారణి కన్హా శాంతివనం యావత్ సమాజానికి ఒక గొప్ప వాతావరణం ఏర్పడుతుంది.
సర్వరోగ నివారణ.